నమస్తే, welcome to Ybrant TV. నేను లావణ్య. నలిగిపోయారు సార్, చాలా నలిగిపోయారు. ఎంత నలిగిపోయారంటే కట్టుకున్న భార్యల గురించి గుచ్చి గుచ్చి పొడుస్తుంటే తట్టుకోలేక నలిగిపోయారు. మూడు పెళ్లిళ్ళు ముగ్గురు పెళ్ళాలు అని కాకుల్లా పొడుస్తుంటే బాధనంతా బయటకి చెప్పుకోలేక ఇంకా ఇంకా నలిగిపోయారు. నాలుగు గోడల మధ్య జరిగిన గొడవల్ని బయటకు చెప్పుకోలేక ఆడదాని ఐదోతనానికి వెలకట్టలేక బాగా నలిగిపోయారు సార్. మూడు రాజధానుల గురించి ప్రశ్నిస్తుంటే ముగ్గురు పెళ్ళాలనే సమాధానం విని నలిగిపోయారు. ఆడవాళ్లను ఎత్తుకెళ్లి మానభంగం చేస్తున్నారని ప్రశ్నిస్తే ఇంట్లో ఉన్న ఆడాళ్ళని దూషించడం చూసి నలిగిపోయారు. సినిమావాడు చేతకానివాడు అని అపహాస్యం చేస్తుంటే ఇంకా ఇంకా నలిగిపోయారు. రెండు చోట్ల ఓడిపోయాడని హేళన చేస్తుంటే ఇంకా ఇంకా నలిగిపోయారు. చివరికి మీ కట్టు బొట్టును కూడా హేళన చేస్తుంటే ఇంకా ఇంకా నలిగిపోయారు. తన భర్తని ఇన్ని విధాలుగా నలక్కొట్టి మాటలతో రంపపు కోత కోస్తుంటే మౌనంగా భరించి సహించిన అర్ధాంగి కళ్ళల్లో మెరుపు చూస్తుంటే సమాధానం చెప్పడానికి నోరు తెరవాల్సిన పని లేదనిపించింది. పవన్ కళ్యాణ్ అనే నేను అంటూ తన భర్త పవన్ కళ్యాణ్ మంత్రిగా ఉప ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తుంటే పవన్ భార్య అన్నా లెజ్నోవా తీవ్ర భావోద్వేగానికి గురైంది. మంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తున్న పవన్ కళ్యాణ్ ఎన్నాళ్లుగానో ఈ క్షణం కోసం ఎదురు చూసిన ఆమె తన భర్త పవన్ కళ్యాణ్ ప్రమాణ స్వీకారం చేస్తున్న అపురూప దృశ్యాన్ని తన ఫోన్లో బంధిస్తూ కళ్ళు చెమ్మగిల్లేట్టు చేసింది అన్నా లెజ్నోవా. ఇదే కాదు, మంత్రి హోదాలో పవన్ కళ్యాణ్ అన్న చిరంజీవి కాళ్ళని మొక్కడం కానీ, సాక్షాత్తు దేశ ప్రధాని మోదీని తన అన్న దగ్గరకు తీసుకొని వెళ్లడం, మరీ పరిచయం చేయడం కానీ, తన తమ్ముణ్ణి స్టేజ్ పైనే దగ్గరకు తీసుకొని అన్నయ్య ముద్దాడడం కానీ మెగా అభిమానులకే కాదు వాళ్ళని ద్వేషించే హృదయాలను సైతం కలిచివేశాయి. పవన్ కళ్యాణ్ అంటే మొన్నటి వరకు ఒక లెక్క, ఆయన గెలిచిన తర్వాత మరో లెక్క అన్నట్టుగా మారింది పరిస్థితి. ముఖ్యంగా ఆయన గెలిచిన తర్వాత మాట్లాడుతున్న తీరు చూస్తే మాత్రం ఇతనేంట్రా నోటికొచ్చినట్లు మాట్లాడుతున్నాడు అని అన్నవాళ్లే ఇది కదా పరిపక్వత చెందిన రాజకీయ నాయకుడి లక్షణం అంటున్నారు. పవన్ కళ్యాణ్ పర్ఫెక్ట్ లీడర్ అని చెప్పుకోవడానికి ఇంతకంటే ఏం కావాలి? మొన్నటి వరకు పవన్ కళ్యాణ్ ఫ్యామిలీకి దూరమని అన్నారు, కానీ అతని కోసం తన ఫ్యామిలీ మొత్తం వచ్చింది. పర్ఫెక్ట్ భర్త కాదన్నారు, కానీ అతని భార్యే భావోద్వేగంతో కంటి నిండా ఆనందాన్ని నింపుకుంది ఈ రోజున. For more videos please subscribe to Ybrant TV.